స్టేట్ మొత్తానికి ఒకటే తీసుకున్నాం. శ్రీకాకుళంలో పట్టుకుని ఇటు రావాల్సిందే.
ఈరోజు మన మదనపల్లికి సంబంధించినటువంటి నాకు అన్నతో సమానం. ఎందుకంటే చాలా గడిచిన 20 సంవత్సరాల నుంచి కూడా అమర్నాథ్ సార్తో నాకు చాలా అనుభవం ఉంది. ఎందుకంటే ఒక రాజకీయంలో ఏదన్నా తప్పు చేస్తున్నప్పుడు, ఒప్పు చేస్తున్నప్పుడు మనకు కూడా చెప్పేవాళ్ళు ఉండాలి. ఎందుకంటే రాజకీయంలో అన్ని రకాలు ఉంటాయి కాబట్టి అటువంటి తరుణంలో కూడా నన్ను ఎన్నో విధాలుగా నన్ను ప్రోత్సహించి ఈరోజు రాష్ట్రంలోనే తిరుపతి రెడ్ శాండిల్కి సంబంధించి పీపీ పోస్ట్ రావడం అంటే కూటమి ప్రభుత్వం తరఫున అన్నకు అభినందనలు తెలియజేస్తూ, అన్న ఇంకా ముందుకు ఇలాంటి పోస్టులు భగవంతుడు ఇంకా ముందుకు కొనసాగించాలని, రాబో రోజుల్లో భగవంతుడు అష్టైశ్వర్యాలు ఇచ్చి ఇంకా నలుగురికి మంచి చేయాలి.
Thank you.
ఎందుకంటే రెడ్ శాండిల్ కోర్ట్ అంటేనే రాష్ట్రం లాస్ట్ గవర్నమెంట్లో ఏం చేసినారో అందరికీ తెలుసు. మినిస్టర్లు కానించి ఎమ్మెల్యేలు కానించి మాజీలు అందరూ రెడ్ శాండిల్ దాటించి కోట్ల రూపాయలు పడగలు ఎత్తేసినారు. అటువంటి కీలకమైన పోస్టు రావడం, అక్కడ ఈరోజు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరినీ చూసుకొని కొంచెం, ఎందుకంటే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి శాఖ అది, ఆయన శాఖ అంటేనే అందరికీ తెలుసు. అటువంటి కీలక శాఖలో సార్ పీపీగా రావడం శుభపరిణామం అని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
Thank you.